భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపు మేరకు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ మరియు ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ సూచనల మేరకు ఆగస్టు 13 బుధవారం ఉదయం 9 గంటలకు గుణదల మండలంలో తిరంగా ర్యాలీ విజయవాడ తూర్పు గుణదల మండల శక్తి కేంద్ర ప్రముఖ్ మరియు గుణదల మండల తిరంగా యాత్ర ఇన్ఛార్జ్ డాక్టర్ తరుణ్ కాకా నిర్వహించారు. విజయవాడలోని ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ నర్సింగ్ కళాశాల ప్రవేశ ద్వారం నుంచి మొదలుకొని దాదాపు 500 మంది విద్యార్థులు మరియు ఆసుపత్రి సూపరింటెండెంట్, కళాశాల యాజమాన్యం తిరంగా ర్యాలీలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీ బీజేపీ రాష్ట్ర కార్యాలయ కార్యదర్శి శ్రీ బిఎల్ఎన్ పవన్, ఏపీ బీజేపీ భారతి కార్యక్రమ ఇన్ఛార్జ్ కిలారు దిలీప్, బీజేపీ ఎన్టీఆర్ జిల్లా సెక్రటరీ పైలా సురేష్, బీజేపీ ఎన్టీఆర్ జిల్లా మాజీ సెక్రటరీ ఇమ్మడి సుమతి, గుణదల మండల సీనియర్ నాయకులు జాస్తి సతీష్, గుణదల మండల అధ్యక్షులు ఎన్ పవన్ మరియు పురుషోత్తం, గుణదల మండల ఉపాధ్యక్షురాలు లావణ్య, కోశాధికారి తులసి, ప్రభుత్వ నర్సింగ్ కళాశాల ప్రిన్సిపల్ నాగశేషమ్మ, అధ్యాపకులు శ్రీదేవి మరియు ఇతర నాయకులు, విద్యార్థులు, ఎన్జీఓలు పాల్గొని విజయవాడలోని మహానాడు సర్కిల్లో తొలిసారిగా తిరంగా మానవ వలయాన్ని ఏర్పాటు చేసి విజయవంతం చేశారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి బీజేపీ నాయకులు డాక్టర్ కాకాని తరుణ్ ధన్యవాదాలు తెలిపారు.
ఈరోజు భారతదేశపు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా హర్ ఘర్ తిరంగా ర్యాలీ అనేది మన ఎన్టీఆర్ యూనివర్సిటీలోని గవర్నమెంట్ నర్సింగ్ కాలేజ్లో చేయటం జరిగింది. మరి ఇక్కడ దాదాపు 200 మంది స్టూడెంట్స్, అట్లాగే ఫ్యాకల్టీ వారందరూ కూడా ఇందులో పాల్పంచుకోవడం జరిగింది. ప్రతి ఒక్క భారతీయ పౌరుడిలో కూడా దేశభక్తిని పెంపొందించే విధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ఈ హర్ ఘర్ తిరంగా కార్యక్రమం అనేది దేశవ్యాప్తంగా చేయటం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనకి ఇక్కడికి బీజేపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వారధి ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ కిలార్ దిలీప్ గారు విచ్చేయటం, అలాగే ఇక్కడ మండల అధ్యక్షుడైనటువంటి పవన్, అలాగే హైకోర్టు సీనియర్ న్యాయవాది అయినటువంటి శ్రీ ములపూడి సత్యనారాయణ గారు, అలాగే ఇక్కడ గుణదల మండలం ఇన్ఛార్జ్ అయినటువంటి జాస్ సతీష్ గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీ కానివ్వండి, మరింతమంది నాయకులు పైలా సురేష్ గారు కానివ్వండి, సుమతి గారు కానివ్వండి, అలాగే శ్రీదేవి గారు కానివ్వండి, ప్రిన్సిపల్ మేడం నాగశేషమ్మ గారు కానివ్వండి, అలాగే మిగిలిన ఫ్యాకల్టీ వీరందరూ కూడా ఎంతో చక్కగా సహకరించారు. సో పిల్లలందరూ కూడా భవిష్యత్తులో దేశభక్తిని పెంపొందించుకుని రాబోయే 15వ తారీఖున అందరూ కూడా వారి ఇంటిపై జాతీయ జెండాను ఎగరేయాలి. ప్రతి ఒక్కరి గుండెల్లో కూడా దేశభక్తిని నింపుకొని దేశం కోసం ధర్మం కోసం నిలబడాలని చెప్పేసి సందేశం ఇవ్వటానికే ఈ హర్ఘర్ తిరంగా ర్యాలీ. మరి ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి కిలార్ దిలీప్ గారిని కూడా మాట్లాడాల్సింది కోరుతున్నాను.
ఈ నర్సింగ్ కాలేజీలో ఎంతో పెద్ద ఎత్తున ఈ యాత్ర పిల్లలందరూ ఎంతో ఉత్సాహంగా, అట్లానే ఫ్యాకల్టీ కూడా చాలా చక్కగా ఈ యాత్ర నిర్వహించాము. ఈ యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం మనందరికీ దేశభక్తి నింపుకోవాలని, అట్లానే ప్రతి ఇంటి పైన కూడా మన జాతీయ జెండా ఎగరేసే ఒక మంచి ఆలోచన నరేంద్ర మోడీ గారు ఇవాళ దేశం మొత్తం పిలిపించారు. ఇవాళ మీరు గమనించినట్టయితే మనకు వచ్చిన ఈ స్వతంత్రం ఎంతోమంది రక్తం దారపోసి మనందరికీ ఇవాళ ఈ గాలిని పీల్చడానికి, లేకపోతే ఈ డెమోక్రసీని మనం అందరం కూడా ఎంతో చక్కగా ఎంజాయ్ చేసేటట్టు ఇవాళ లక్షలాది మంది, లక్షలాది దేశ ప్రజలు వాళ్ళ రక్తం అర్పించి మనం ఇవాళ ఈ డెమోక్రసీని ఎంజాయ్ చేయాలని, ఈ ఇండిపెండెన్స్ని ఎంజాయ్ చేయాలని మనకు వచ్చిన ఈ స్వతంత్రం మనం అందరం కూడా ఎంతో గొప్పగా దీన్ని సెలబ్రేట్ చేసుకుంటూ ఈ యాత్రని మనం ఇట్లానే మనం అందరం కూడా మన చుట్టుపక్కల ఉన్న ప్రజలందరికీ కూడా దీన్ని వాళ్ళ మనసులో నింపాలని, అట్లానే ఈ జెండా ఎగరేసి ఈ సెలబ్రేషన్ చేయాలని చెప్పి కూడా మీ అందరినీ కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ముఖ్యంగా తిరంగా ర్యాలీ అనేది ప్రజల మొత్తం దేశ ప్రజలందరికీ ఒక స్ఫూర్తిదాయకంగా స్ఫూర్తిగా నిలవాలనే ఉద్దేశంతో ప్రధాని నరేంద్ర మోదీ గారు ఇచ్చిన పిలుపు మేరకు ప్రతి గ్రామంలోనూ, ప్రతి పట్టణంలోనూ, ప్రతి గ్రామం, ప్రతి ఏరియాలోనూ ఈ హర్ఘర్ తిరంగా ర్యాలీ జరుపుకోవడం జరుగుతుంది. ఎంతోమంది త్యాగధనుల ప్రాణాలు అర్పించి సంపాదించుకున్న మన ఈ స్వాతంత్రాన్ని మనం ఇవాళ ఆ ఫలాలు పొందుతున్నాం. వాళ్ళ పడ్డ కష్టాలు మనకు తెలియదు అందరికీ, ఇప్పుడు ఉన్నవాడికి. ఆ స్ఫూర్తితో ఆ చరిత్ర తెలుసుకుని మన దేశ రక్షణ కానివ్వండి, మన దేశ సమగ్రత కోసం కానివ్వండి పాటుపడుతున్నటువంటి నరేంద్ర మోదీ గారిని ఆదర్శంగా తీసుకుని హర్ఘర్ తిరంగా ర్యాలీ మొత్తం దేశ ప్రజలందరూ కూడా దీన్ని అనుసరిస్తూ దానికి పూర్తిగా పరిపూర్ణత చేకూర్చాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మాకు, ఇందులో పార్టిసిపేట్ చేసినటువంటి విద్యార్థులకు, ఫ్యాకల్టీకి, మేడం గారికి, ప్రిన్సిపాల్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఈరోజు కాలేజ్ ఆఫ్ నర్సింగ్ విజయవాడ నుండి తిరంగా ర్యాలీ జరగడం జరిగింది. ఇది ముఖ్యంగా స్టూడెంట్స్లో దేశభక్తిని పెంపొందించడానికి ప్రధాన ఉద్దేశము మరియు ప్రతి ఇంటి మీద జాతీయ జెండా ఎగరవేయడము దీని ఉద్దేశము. దీనికి సహకరించిన సార్ అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.